ఎస్, మనం అనుకున్నట్టు ఇప్పుడు మీరు చూడొచ్చు, బుడమేరులో ఒక కారు కొట్టుకుపోయింది. గన్నవరం కంకిపాడు మధ్య బుడమేరు వాగు ప్రవహిస్తోంది. బుడమేరు వరదలో గ్రహించక, ఆ వరద ప్రవాహాన్ని అంచనా వేయలేక ఒక కారు అలా వెళుతూ వరదలో కొట్టుకుపోయింది. అయితే ఎవరిది కారు? హైదరాబాద్ నుంచి పెదన గ్రామానికి వెళుతుండగా ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తోంది. కారులో కలిదిండి ఫణి అనే అతను వరద నీటిలో గల్లంతయ్యాడు. సో ఫణి ఆచూకీ కోసం ప్రస్తుతం పోలీసులు గాలిస్తున్నారు. ఇది ఫణికి చెందిన కారుగా ప్రస్తుతం నిర్ధారించారు. కానీ కారుంది, వ్యక్తి లేడు. సో ప్రస్తుతం ఫణి కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఒకసారి మా ప్రతినిధి శివకుమార్ వద్దకు వెళదాం, అప్డేట్స్ అందించడానికి రెడీగా ఉన్నారు లైవ్ లో. శివకుమార్, ప్రస్తుతం ఆ ఫణికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా తెలిసాయా? అంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారా, ఏం తెలుస్తోంది?
ఏపీలో మళ్లీ కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా ప్రభుత్వం అప్రమత్తమైంది. వాతావరణ శాఖ కూడా ఈ వర్షాలు 4 రోజుల పాటు కొనసాగే అవకాశం ఉన్న నేపథ్యంలో అలర్ట్ను కూడా జారీ చేసినటువంటి పరిస్థితి. కొన్ని చోట్ల వాగులు, వంకలు కూడా ఇంకా పొంగి పొర్లుతూ ఉన్నాయి. విజయవాడలో బుడమేరుకు పడినటువంటి గండులను ప్రభుత్వం నిన్న పూర్తి చేసినప్పటికీ కూడా ఇంకా లోతట్టు ప్రాంతాల్లో అయితే వరద నీరు అలాగే ఉంది. అయితే ఈ వరద నీరు మొత్తం కూడా డ్రై అవడానికి ఇంకా 3-4 రోజులు పట్టే సమయం అవకాశం ఉందని కూడా అధికారులు చెప్తూ ఉన్నారు. మరోవైపు కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా మళ్ళీ లోతట్టు ప్రాంతాల్లోకి అయితే వరద నీరు వచ్చి చేరుతూ ఉన్నటువంటి పరిస్థితి. నిన్న కంకిపాడు నుంచి ఇటు గన్నవరం వెళ్ళేటువంటి దారిలో బుడమేరు వాగు అనేది ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. ఆ ప్రవాహంలోకి ఒక కారు వెళ్ళటంతో కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. దీనిలో ఆ కారులో ప్రయాణిస్తున్నటువంటి ఒక వ్యక్తి కూడా గల్లంతైనట్లుగా పోలీసులకు సమాచారం అందటంతో ఆ వ్యక్తికి సంబంధించినటువంటి ఆచూకీని గుర్తించి వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా పోలీసులు సమాచారాన్ని చేరవేసినట్లుగా అయితే మనకు సమాచారం తెలుస్తుంది. అయితే ఆ వ్యక్తి ఎక్కడికి గల్లంతయ్యాడు అనే దాని మీద ప్రస్తుతం అయితే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ మొత్తం కూడా రెస్క్యూ టీమ్స్ అయితే ఇంకా గాలింపు చర్యలు చేపడుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఈ కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పని ప్రభుత్వం ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. ఇటు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పునరావాస కేంద్రాలకు వెళ్ళాలని చెప్పని ఇప్పటికే సూచనలు జారీ చేశారు. ఇటు ప్రస్తుతం సింగ్నగర్ ప్రాంతం వద్ద ఎస్డిఆర్ఎఫ్ టీమును కూడా ప్రభుత్వం అయితే రంగంలోకి దింపింది. ఎక్కడైతే సహాయక చర్యలు అవసరమవుతాయో వెంటనే స్పందించే విధంగా వీరందరిని కూడా అలర్ట్ చేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఎస్డిఆర్ఎఫ్ టీం కూడా ఇక్కడ సింగ్నగర్ ప్రాంతంలో ఎలాంటి రెస్క్యూనైనా చేసేందుకు సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితులు కూడా కనపడుతూ ఉన్నాయి. లోతట్టు ప్రాంతాల్లోకి మళ్ళీ మొత్తం కూడా వరద నీరు వచ్చి చేరుతుంది. బుడమేరు నుంచి ఇంకా ఈ యొక్క వరద ప్రవాహం కొనసాగుతున్న నేపథ్యంలో అధికారులు తీసుకోవాల్సినటువంటి అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నటువంటి పరిస్థితులు కూడా విజయవాడలో కనపడుతున్నాయి. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలని చెప్పని కూడా అధికారులు సూచనలు చేస్తున్నటువంటి పరిస్థితులు విజయవాడలో కనపడుతూ ఉన్నాయి.
రైట్, ఇది ప్రస్తుతం ఆ వ్యక్తి కోసం మీరు చూస్తున్నారు కదా, స్క్రీన్ మీద ఒక కార్ కనిపిస్తోంది. సో నైట్ టైం కూడా వారు వెళ్ళారు. కార్ అయితే చిక్కుకొని ఉంది, కానీ మనిషి అందులో లేడని వాళ్ళు గుర్తించారు. సో ఇది పని అనే ఒక వ్యక్తికి సంబంధించిన కారు పెడన వెళుతూ ఉండగా ఈ ప్రమాదం జరిగినట్టుగా అయితే ప్రాథమికంగా తెలుస్తోంది. ప్రస్తుతం ఆ వ్యక్తి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి.